హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you. అలాగే అందరికీ నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేశాను. టైం ఈరోజు వచ్చేసి జనవరి 1 వెన్స్డే. డ్యూటీ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేశాను. 2 రైడ్స్ కంప్లీట్ అయినాయి. ర్యాపిడోలో 500 వరకు అమౌంట్ అయింది. టైం వచ్చేసి 7 అయింది. నా ఇప్పుడనే మనం ఓలా కూడా ఆన్ చేద్దాం. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 32 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేశాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఈ ఇయర్ కూడా నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లాస్ట్ ఇయర్లో 6 మంత్స్లో 500 సబ్స్క్రైబర్స్ చేసి రీచ్ అయ్యాను. ఇప్పుడు 530 మెంబర్స్ ఉన్నారు. Thank you అందరికీ. ఈ ఇయర్ కూడా మంచిగా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అన్న ఇప్పుడనే మనం అనే డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. ర్యాపిడో లాగిన్ చేశాను ఆల్రెడీ, 2 రైడ్స్ అయిపోయినాయి. అన్న ఇప్పుడు అనే ఓలా కూడా లాగిన్ చేద్దాం. ఆ 2 రైడ్స్ అనేది చూపించాక ఓలా కూడా లాగిన్ చేస్తాను. మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఒకటి నిజాంపేట పడింది టార్నాకా నుంచి. ఆ రైడ్ అయిపోయినాక చూపిస్తాను. 20 కిలోమీటర్స్ 370 రూపీస్ వరకు చూపించింది. అది అయిపోయినాకనే మరి చూపిస్తాను. మొత్తం 3 రైళ్ళు కలిపి చూపిస్తాను. ర్యాపిడోలోనే పడింది. ఓకే మరి. హాయ్, హలో, నమస్తే. చెప్పాను కదా నిజాంపేట రైడ్ అని, అదనే క్యాన్సిల్ అయింది. కస్టమర్ అనేది కాల్ అటెండ్ చేయలేదు. చూశాను, ఒక 5 మినిట్స్ వరకు చూశాను, కాల్ చేస్తూనే ఉన్నాను, కాల్ అయితే అటెండ్ చేయలేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి పెండింగ్ 2 రైడ్స్ అనేది చూపిస్తాను చూడండి. 40 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి మనకి, కాల్ అటెండ్ చేయలేదు. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 36 కిలోమీటర్స్, మైలేజ్ వచ్చేసి 21 kilometers per litre. Amount వచ్చేసి 553 అయింది. క్యాన్సిలేషన్ ఛార్జెస్తో కలిపి 590 రూపీస్ వరకు అయింది ఇప్పటికైతే. టైం వచ్చేసి 7:10 అయింది, 7:12 అయింది. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి MLA quarters, new MLA quarters Himayat Nagar drop చేసిన. దీని ఇది వచ్చేసి పికప్ వచ్చేసి 1.8 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 19.4 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 330 రూపీస్ అమౌంట్ వచ్చింది. 33 మినిట్స్ అనే టైం పట్టింది.
Sorry, 16 rupees per kilometre వరకు అనే పడింది మనకి. ఇంకో రైడ్ వచ్చేసి 2.2 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 9.1 కిలోమీటర్స్ డ్రాప్. ఇది వచ్చేసి ఏపీ స్టేట్ హౌసింగ్ బోర్డ్ నుంచి హిమాయత్ నగర్ నుంచి తార్నాక, మెట్టుగూడ దాటినాక తార్నాక డ్రాప్ చేసిన. దీనికి వచ్చేసి 223 రూపీస్ వచ్చింది పికప్ అమౌంట్. 9.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 24 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 15 రూపీస్ 15 మినిట్స్ అనేది టైం పట్టింది మనకి. అంటే ఇంకా 222 553 రూపీస్ అయింది. ప్రజెంట్ అయితే ఆన్లోనే ఉంది. డ్యూటీ వచ్చేసి 593 అయింది క్యాన్సిలేషన్ ఛార్జెస్తో కలిపి. ఇది పోవడమే లే. నిన్న 8 రైళ్ళు చేసిన, పాతదే చూపిస్తుండు 4.2 అనే. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం ఓలా కూడా ఆన్ చేద్దాం. ప్రజెంట్ ట్రాఫిక్ లేదు, కిలోమీటర్ 12 రూపాయలు అని తోలుదాం, చూద్దాం మరి. న్యూ ఇయర్ ర్యాపిడో వాడు ఇన్సెంటివ్ పెట్టిండు, యూబర్ వాడు ఇన్సెంటివ్ పెట్టిండు, కానీ ఓలా వాడు మాత్రం ఇన్సెంటివ్ ఏం పెట్టలేదు. ఛాలెంజ్ లోన్ అని పెట్టిండు అంతే. ఎయిర్పోర్ట్ బుకింగ్స్కి ఒకటి పెట్టిండు. అంటే వానికి అవసరం ఉంటే ఇన్సెంటివ్ పెడతాడు. అంతమంది ఉన్నారు ఐడి ఓలాలో వచ్చేసి పార్ట్నర్స్, ఓలా క్యాబ్ పార్ట్నర్స్ అంతమంది ఉన్నారు. యూబరోడుకు చాలామంది ఉన్నారు, కానీ ఇన్సెంటివ్ పెట్టిండు యూబర్లో కూడా 3000 4000 పెట్టిండంట. Rapido వాడు 500 600 పెట్టిండు. నిన్న పెట్టిండు, ఈరోజు డేట్లో ఏం పెట్టలేదు, నిన్న డేట్ గురించి చెప్తున్నాను. ఓకే మరైతే అది మరైతే ఇప్పటికైతే ఇంకా ఓలా కూడా ఆన్ చేశాను, చూద్దాం రైడ్ ఎక్కడికి వేస్తే అక్కడికన్నా వెళ్దాం. ఇప్పుడైతే మనం మెట్టుగూడ తార్నాక మిడిల్లో ఉన్నాం హైవేలో. ఓకే మరి తర్వాత నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో, ఇప్పటికైతే టైం వచ్చేసి 8:40 అయ్యింది. ఇంకో 2 రైడ్స్ అనేది అయిపోయినాయి. తక్కువ తక్కువ ఇస్తుండు ఓలాలో. యాక్సెప్ట్ చేసిన, ట్రాఫిక్ ఏం లేదని ఓలాలో చేసిన. ర్యాపిడోలో అయితే ఏం పడలేదు ఇంకా. అప్పుడు నిజాంపేట, అది తార్నాక నుంచి నిజాంపేట పడింది. బొల్లారం సిగ్నల్ కార్డ్ డ్రాప్ చేసిన 140 300 రూపీస్ ఇచ్చిండు 22 కిలోమీటర్స్కి, 23 కిలోమీటర్స్కి. చూపిస్తే చూడండి, ఇదిగోండి మారేడుపల్లి నుంచి బాచుపల్లి. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 291 రూపీస్, GST వచ్చేసి 15 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 306 రూపీస్ ఇచ్చిండు. 23 కిలోమీటర్స్కి 39 మినిట్స్ అనే టైం పట్టింది, 40 మినిట్స్ అనే టైం పట్టింది.
దాని తర్వాత రైడ్ వచ్చేసి కేబీఆర్ కాలనీ, బాచుపల్లి నుంచి కేబీఆర్ కాలనీ పడినది. అంటే ఇది ఐడిఏ బొల్లారం సైడు. దీనికి వచ్చేసి మనకి 126 rupees cash collect, 5 6 rupees 7 rupees వరకు జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి 119 రూపీస్ ఇచ్చిండు. 120 రూపాయలు, 6 రూపాయలు తక్కువ. 6.5 కిలోమీటర్స్కి 120 రూపాయలు అనేది వచ్చింది. 15 మినిట్స్ టైం పట్టింది. ఇంకంతే, తర్వాత ఇంకేం పడలేదు. ఒకటి ఎల్బీ నగర్ పడింది కానీ ఈ నుంచి 450 చూపించింది 30 కిలోమీటర్లు. ఓకే, మరి అయితే చూద్దాం. మరి నెక్స్ట్ బుకింగ్ కోసం మనం వెయిట్ చేద్దాం. 16 ఉంది రేటింగ్. ఇది చూడండి, అస్సలు మారట్లే ఇది. సరేలేండి, మళ్ళీ ఇంకా ఏంటి, ఇంకా ఇప్పటి వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 76 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 21 ఇచ్చింది ఇప్పటికైతే. ప్రజెంట్ వచ్చేసి సిటీ అవుట్కట్స్లో ఉన్నా. ఇప్పుడు ఇట్లా బాచుపల్లి సైడ్ పోవాలి. ఇది సిటీ అవుట్స్కట్స్లో చూపించింది రా. ఇది నా పోదాం బాచుపల్లి సైడ్ పోయి చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు వచ్చేసి లాస్ట్ మంత్ ఎర్నింగ్ చెప్తాను. స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయినా. ఎర్నింగ్ ఇంకా కౌంట్ చేయలేదు, కౌంట్ చేసి అప్డేట్ ఇస్తాను మీకు ఈ వీడియో ఎండింగ్లో లేదా ఒక మిడిల్లో టైం దొరికినప్పుడు అప్డేట్ చేస్తాను. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను నేను నెక్స్ట్ రైడ్ అనేది పడ్డాక. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. డ్యూటీ వచ్చేసి నేను మధ్యాహ్నం 1 గంటకి ఆఫ్ చేసిన. రైడ్స్ అయితే ఏం పడలే అంతగా, కానీ మన టార్గెట్ అయితే అయిపోయింది. 3000 మధ్యాహ్నం కల్లా 3000 కొట్టేసినాం. కిలోమీటర్స్ కూడా 180 కిలోమీటర్స్ వరకు తిరిగినాము. ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ తీసుకున్నాం. గార్ బిల్డింగ్, నానక్రామ్గూడ గార్ బిల్డింగ్ నుంచి మెట్టు కూడా 800 వచ్చినాయి అవి. టార్గెట్ అయితే 3000 అయిపోయింది మనది. ఒకసారి అనేది అన్ని రైళ్ళు చూసుకొని ఎన్ని కిలోమీటర్స్ తిరిగామా, ఎంత అమౌంట్ వచ్చిందా, ఎన్ని రైళ్ళు అయినాయా అనేది చూసుకుందాం. ఓకే, మరి చూపిస్తే చూడండి మొత్తం. ఇందాక వచ్చేసి మీకు అక్కడ ఎక్కడ వరకు బాచుపల్లి ఐడియా బొల్లారం వరకు అప్డేట్ చేసిన కదా, అక్కడి నుంచి ఒకటి జూబ్లీ హిల్స్ అన్నది, జూబ్లీ హిల్స్ నుంచి మోతీనగర్ అన్నది, మళ్ళీ మోతీనగర్ నుంచి పంజాగుట్ట అన్నది, పంజాగుట్ట నుంచి మళ్ళీ ఎక్కడికి హైటెక్ సిటీ, హైటెక్ సిటీ నుంచి మణికొండ, మణికొండ నుంచి జార్ బిల్డింగ్. సరే మణికొండలో ఉన్నప్పుడు జార్ బిల్డింగ్ నుంచి మెట్టుగూడ అన్నది, మెట్టుగూడ డ్రాప్ చేసి మళ్ళీ లాగౌట్ చేసిన. చూపిస్తా చూడండి టోటల్ అనేది 5 or 6 అయిపోయినాయి రైళ్ళు. అప్పుడు వరకనే బ్యాక్ టు బ్యాక్ అన్నది. మెట్టుగూడలో ఒక్కసారి అక్కడ లాగౌట్ చేసి ఉన్న సికింద్రాబాద్ వచ్చినాక మణికొండలో ఫుల్ బుకింగ్స్ ఉండే. నా ఇది తీసుకున్నా 25 కిలోమీటర్స్ వరకు వస్తుంది, అది 800 అమౌంట్ వస్తుందని ఇది తీసుకున్నా. ఇది తీసుకుంటే మనకి ఇది తీసుకొని డ్రాప్ చేసిన, నా లాగిన్ చేసిన అసలు రైళ్ళే పడలేదు. నా సరేలే మళ్ళీ నా ఎట్లా దగ్గరలో ఉన్న 10 12 కిలోమీటర్స్ 13 కిలోమీటర్స్ వస్తుంది నాకు మెట్టుగూడ నుంచి కొంపల్లి. సర్లే అని వచ్చేసి ఉన్న తినేసి పోదాము సాయంత్రం అనుకున్నా, ఉన్న పోలేదు. సాయంత్రం పోదాం అనుకున్నా పోలేదు. అది మరి అయితే ఇప్పుడైతే చూపిస్తే చూడండి మీకు రైడ్స్ అనేది. నా పడుకొని ఉన్నా, లేసరికి టైం చూస్తే 7 అయింది. 3 గంటలకు పడుకున్నా, 3 గంటలకు పడుకొని ఒక గంట పడుకొని లేద్దామని అనుకున్నా. అలారం కూడా ఏం పెట్టుకోలే, మెలకు వస్తలే అని. లేచి టైం చూసేసరికి 7 అయింది. సరేలే అని పోలేదు ఇంకా. ఓకే మరి అయితే ఇప్పుడైతే ఆ రైడ్స్ అనేది చూద్దాం. మరి ఇప్పుడు మొత్తం ర్యాపిడోలోనే కొట్టిన. ఓలాలో మార్నింగ్ చూపించే కదా ఐడియా బొల్లారం అని, అక్కడి వరకే కొట్టిన. దాని తర్వాత చూపిస్తే చూడండి అది కూడా. ఇదిగోండి మార్నింగ్ కొట్టిన 2 రైడ్సే, ఒకటి రెండు అవే కదా, 2 రైడ్సే కొట్టిన. ఇప్పుడు ర్యాపిడోలో చూసుకుందాం. ఇదిగోండి 1700 అయింది ర్యాపిడోలో అమౌంట్. ఎక్కడి నుంచి కూకట్పల్లి, ఐడియా కూకట్పల్లి, ఇదిగో ఇదే ఇదే 8:48కి. ఇదిగోండి మల్లంపేట నుంచి జూబ్లీ హిల్స్ పికప్ వచ్చేసి 2 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 21 కిలోమీటర్స్. దీనికి టైం వచ్చేసి 44 మినిట్స్ పట్టింది. 21 కిలోమీటర్స్ అంటే అసలు ట్రాఫికే లేదు ఈరోజు, మధ్యాహ్నం వరకు లేదు. మధ్యాహ్నం అనేది స్టార్ట్ అయింది ట్రాఫిక్. ఉన్న ఇప్పుడు ఎట్లుందో తెలియదు. 341 రూపీస్ వచ్చినాయి, 15 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది మనకి. 21.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 44 మినిట్స్ అనే టైం పట్టింది. మల్లంపేట నుంచి జూబ్లీ హిల్స్.
దాని తర్వాత వచ్చేసి వెంటనే రైడ్ పడింది. జూబ్లీ హిల్స్ నుంచి ఎర్రగడ్డ మోతీనగర్లో డ్రాప్ చేసిన. ఇది పికప్ వచ్చేసి 1.2 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 7.2 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 160 రూపీస్ అనేది వచ్చింది. 718 రూపీస్ టైం పట్టింది. 19 minutes time, 19 minutes time పట్టింది. 22 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి. 7 కిలోమీటర్స్ 160 రూపీస్ అనేది వచ్చింది ఇది. దాని తర్వాత వచ్చేసి 4 కిలోమీటర్స్ పికప్, ఏదైతే ఏం ట్రాఫిక్ లేదని వెళ్ళిపోయినా నేనే తీసుకొని. డ్రాప్ వచ్చేసి 7.7 కిలోమీటర్స్. ఇది ఎక్కడంటే బాలనగర్ పోయే రూట్లో పడింది. ఆ నుంచి పంజాగుట్ట 173 రూపీస్ ఇచ్చిండు. 7.7 కిలోమీటర్స్కి. కిలోమీటర్ వచ్చేసి 22 రూపీస్ పడింది. 19 మినిట్స్ టైం పట్టింది. 173 రూపీస్ అనేది వచ్చింది దీనికి. దాని తర్వాత రైడ్ వచ్చేసి పంజాగుట్ట నుంచి గచ్చిబౌలి, అది ఇందా చెప్పా కదా హైటెక్ సిటీ అని, అక్కడికే గచ్చిబౌలి రోడ్డు, గచ్చిబౌలి వెళ్ళే రూటు. పికప్ వచ్చేసి 0.7 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 11 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 281 రూపీస్ అమౌంట్ అయింది. 21 rupees per kilometre, 25 rupees per kilometre పడింది. 23 మినిట్స్ అనే టైం పట్టింది 11 కిలోమీటర్స్కి. 281 రూపీస్ అనేది వచ్చింది మనకి. దాని తర్వాత వచ్చేసి గచ్చిబౌలి ఓఆర్ఆర్ ఉంది కదా, అక్కడి నుంచి 1.1 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 7.3 కిలోమీటర్స్. ఇది ఎక్కడంటే మణికొండ డ్రాపు గచ్చిబౌలి నుంచి. దీనికి వచ్చేసి 169 రూపీస్ వచ్చింది. 23 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 7 కిలోమీటర్స్, 7.3 కిలోమీటర్స్ వెళ్ళాము. 13 మినిట్స్ అని టైం పట్టింది మనకి. ఇది మరి అయితే టోటల్ వచ్చేసి 1677. ఒక రైడ్ క్యాన్సిల్ అయింది కదా మార్నింగే, 1717 రూపాయలు ర్యాపిడోలో. ఒకసారి టోటల్ అనే కౌంట్ చేసుకుందాం. ప్లస్ 800 టెలిగ్రామ్ బుకింగు, అది కూడా చూపిస్తా చూడండి. 9 క్యాబ్స్లో తీసుకున్నా. సారీ, 9 క్యాబ్స్ కార్ సేలు, వేరే గ్రూప్లో చూస్తున్నా. 9 క్యాబ్స్ ఇదిగోండి, 11:46కి తీసుకున్నా.
Good morning 9 cabs. ఇది మెట్టుగూడ ట్రిప్ నేను తీసుకున్నాను. గార్ బిల్డింగ్ నుంచి మెట్టుగూడ. అమౌంట్ వచ్చేసి 800. Thank you.
800, 2500 plus ఓలాలో ఎంత? 426. 50 రూపాయలు తక్కువ 2943 రూపాయలు అనేది వచ్చింది మనకి. ఈరోజు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి బాగానే తిరిగిన, 180 కిలోమీటర్స్ వరకు తిరిగిన. ఇదిగోని 193 కిలోమీటర్స్ తిరిగాను. సరే చూపియట్లా, కనిపించట్లా. 193 కిలోమీటర్స్ తిరిగాను. మైలేజ్ వచ్చేసి 19.3, అంటే 1000 రూపాయలు డీజిల్ అయింది కరెక్ట్గా. డివైడెడ్ బై 19.193 అంటే ఇదిగోండి, కిలోమీటర్కి వచ్చేసి ఈరోజు 15 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. తిరిగింది ఎక్కువ, 15 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది ఈరోజు మనకి. మైనస్ 1000 అంటే 13 రూపాయల, సారీ 1900 అనే ప్రాఫిట్ ఈరోజు. టోటల్ వచ్చేసి 1900 ప్రాఫిట్ ఈరోజు. 1000 రూపాయలు డీజిల్ అయింది. రైడ్స్ వచ్చేసి ఈరోజు ఓలాలో 7, 8, 9, 10 రైడ్స్ అనేది చేసాము. rapido లో 2, సారీ rapido లో 7, ఓలాలో 2, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్. టోటల్ వచ్చేసి 10 రైడ్స్. డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 6కి లాగిన్ చేసింది, 6కి 5:50కి, కానీ 6కి అనుకోండి నా 10 మినిట్స్ అటు ఇటు. 6 నుంచి 1 వరకు, 6, 7, 8, 9, 10, 11, 12, 1 అంటే 8 అవర్స్ డ్యూటీ చేశాను. 7 అవర్స్ డ్యూటీ చేస్తే 1900 అనే లాభం వచ్చింది ఈరోజు. అది కూడా మార్నింగ్ వెళ్ళాను కాబట్టి మనకి, లేదంటే ఆ మాత్రం కూడా వచ్చేది కాదు. మార్నింగ్ వెళ్ళాను కాబట్టి. సాయంత్రం కూడా వెళ్ళింటే ఈరోజు అనుకున్నా 5000 అని చేయాలి ఈరోజు, 3000 1K అయిపోయింది కదా, 5000 చేయాలి అని నా మధ్యాహ్నం పడుకున్నా. అదైతే నా లాస్ట్ మంత్ ఎర్నింగ్ చూసుకుందాం ఇప్పుడు. లాస్ట్ మంత్ ఎర్నింగ్ చెప్తాను చూడండి. టోటల్ ఎర్నింగ్ వచ్చేసి 56,591 రూపాయి అయింది టోటల్ ఇన్కమ్. దాంట్లో నుంచి డీజిల్ ఎంత పోయింది, కార్కి ఎంత పోయింది అనేది చెప్తాను. టోటల్ ఇన్కమ్ వచ్చేసి 56,591 రూపాయి అయింది. మనం తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 3638 కిలోమీటర్లు తిరిగినాం. తక్కువే, 3000 తిరిగినాం అంతే.
ఖర్చు వచ్చేసి 2370 రూపాయలు అయింది. అంటే దీంట్లో ఏం ఖర్చు అంటే ఇప్పుడు దీంట్లో ర్యాపిడోలో రీఛార్జ్ చేస్తాము, ప్లస్ ఓలాలో 100 రూపీస్ కమిషన్ పే చేస్తాం కదా డైలీ, అది ఆ రెండు 2370. ప్లస్ ఇంకేమైనా కార్కి మనం ఏమైనా ఖర్చు పెడితే అది కూడా కౌంట్ చేస్తాను కార్కి మెయింటెనెన్స్కి. ఈ మంత్ లాస్ట్ మంత్ అయితే మనకు మెయింటెనెన్స్ అయితే ఏం పోలేదు. నా ఇప్పుడు కరెక్ట్ ఈరోజు డ్యూటీ చేశాను కాబట్టి రేపు నా సర్వీసింగ్ చేపియాలి. అంటే 3500 అవుతుంది. అదేం మైనస్ చేయలే, అది ఈ మంత్లోకే వేస్తాను. ఈ మంత్ చేస్తున్నాం కదా, జనవరిలో చేస్తున్నాం కదా, జనవరిలో వేస్తాను. దీంట్లో 56,591లో నుంచి డీజిల్ వచ్చేసి మనకు డీజిల్ అయింది 21,1818 రూపాయలు డీజిల్ అయింది. మనకు డీజిల్ వచ్చేసి 21,018 రూపీస్ డీజిల్ అనేది తాగింది 3600 కిలోమీటర్స్కి. మనకు ప్రాఫిట్ వచ్చేసి 33,203 రూపాయలు అనే ప్రాఫిట్ వచ్చింది లాస్ట్ మంత్. వర్కింగ్ డేస్ వచ్చేసి 24 వర్కింగ్ డేస్ చేశాను, 6 డేస్ లీవ్ పెట్టాను, 7 డేస్ లీవ్ పడినది. ఈ మంత్ ప్రాఫిట్ వచ్చేసి 33,000. లాస్ట్ మంత్ ప్రాఫిట్ వచ్చేసి 23,000. 10,000 ఎక్కువ వచ్చింది లాస్ట్ మంత్ కన్నా ఈ మంత్. అంటే లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఒకరోజు ఎక్కువ డ్యూటీ ఒకరోజు ఎక్స్ట్రా చేసిన అంతే. అది మరి అయితే నేనైతే ఏం దొంగ లెక్కలేం చెప్పట్లేదు. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి, నేను కౌంట్ చేసింది చూపిస్తాను. రైటింగ్ అయితే బాగుండదు నాది, కామెంట్ చేయకండి బ్యాడ్ కామెంట్స్. రైటింగ్ బాగుండదు, ఏదో వచ్చింది రాసుకుంటూ పోతున్నా అంతే. ఎవ్రీ మంత్ అనేది నేను ఇలానే చెప్తాను, ఎవ్రీ మంత్ నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు కానీ ఎవ్రీ మంత్ వీడియో చూడాలి, ఎవ్రీ మంత్ ప్రాఫిట్ అన్నీ తెలుసుకోవాలి అన్నట్లయితే ఖచ్చితంగా నేను ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తానే మీకు అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అందుకు నేను చెప్తాను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనేది. ఇది ఇంపార్టెంట్ న్యూసే కదా, మన డ్రైవర్స్కి అందరికీ యూజ్ అవుతుంది కదా కొత్తగా వచ్చేటోళ్ళకి. ఇప్పుడు కొత్త ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి కూడా వీడియో అనేది యూజ్ అవుతుంది. వీడియో అనేది తప్పనిసరిగానే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకు సజెస్ట్ అవుతుంది, మీరు కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేసినట్లే అవుతారు కదా. ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్ళినట్లయితే మీరు లైక్ చేయడం ద్వారా లైక్స్ బాగున్నాయి అనేది యూట్యూబ్ అనేది చూసి లైక్స్ బాగున్నాయి, దీంట్లో ఏదో మంచి మ్యాటర్ ఉన్నట్టుంది అని ఇది వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తుంది వీడియో. ఓకే, ఇప్పుడైతే నేనైతే మొత్తం రాసుకున్నది చూపిస్తా చూడండి.
టోటల్ వచ్చేసి మనము చూపిస్తే చూడండి. ఇదిగోండి, ఎవ్రీ మంత్ నేను కౌంట్ చేసేసుకుంటా. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 4 మంత్స్ నుంచి వీడియో కూడా మీకు అప్లోడ్ పెడుతున్నాను. ఈ ఫస్ట్ మంత్లో వచ్చేసి కిలోమీటరు ఖర్చు రెండు రాయేసుకోలేదు నేను స్టార్టింగ్ నుంచే. తర్వాత అక్టోబర్ నుంచి నేను కిలోమీటర్స్ ఖర్చు రాసుకుంటున్నా. ప్రాఫిట్ వచ్చేసి చూడండి, సెప్టెంబర్ మంత్లో 17,000 వచ్చింది, తర్వాత 27,000 వచ్చింది అక్టోబర్లో, నెక్స్ట్ 22,000, తర్వాత ఇప్పుడు 33,000. ఇదే కాకుండా మీకు ఇది వచ్చేసి లాస్ట్. ఇదిగోండి, డేటు, ఇన్కమ్, డీజిల్, కార్ ఖర్చు, కిలోమీటర్స్. కార్ ఖర్చు అంటే చెప్పాను కదా, మనకు కార్కి ఏమైనా పెట్టినా కానీ లేదా రీఛార్జ్. ఇప్పుడు ఇన్స్టా దీంట్లో ర్యాపిడోలో రీఛార్జ్ చేస్తాం కదా, అది ఎవ్రీ మంత్ అనే రాస్తాను నేను డేట్ వైజ్. అది ఇదిగోండి, ఏ డేట్ వేసుకుంటా ఆ డేట్ని ఎంత ఇన్కమ్ వచ్చింది, ఎంత డీజిల్ పోయింది, కార్కి ఏమైనా ఖర్చు అయిందా, కిలోమీటర్కి ఎంత అయింది, కాదు ఇది కిలోమీటర్స్ ఎన్ని కిలోమీటర్స్ అనేది ఎవ్రీ మంత్ అనేది రాసుకుంటున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసి అక్టోబర్ మంత్, ఇది వచ్చేసి సెప్టెంబర్ మంత్. ఎవ్రీ మంత్ అనే రాస్తున్నా. ఉన్న ఈ మంత్ కూడా రాయాలి, ఈ మంత్ ఇంకా మొదలు పెడతా, ఇప్పుడు రాయాలి ఇది. ఇది మరి అయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేననే డీటెయిల్గా చెప్పగలను. ఇంకోటి ఏమన్నా యాడ్ చేయాలి అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ నుంచి అది కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇన్కమ్ ఒకటి రాస్తున్నా, డీజిల్ ఎంత పోయిందో రాస్తున్నా, ఎన్ని కిలోమీటర్స్ తిరిగామో రాస్తున్నా, మనం ఖర్చు ఎంత అయింది, కార్కి ఎంత ఖర్చు పెట్టాము, రీఛార్జ్ ఎంత చేసాము అనేది రాస్తున్నా. ఇప్పుడు ఈ 33,000లో ఒక 4,000 కార్ ఖర్చు తీసేయండి. ఇంకా చేపిలే, రేపు సర్వీసింగ్ రేపు చేపియాలి. రేపు సర్వీసింగ్ చేపిస్తే రేపు ఏమేమి ఉన్నాయి చేపించేకంటూ ఏం లేవు. ఒకటి ఇంజన్ ఆయిల్, కూలెంట్ ఆయిల్, అంతే, ఈ రెండే. ఒకటి ఇది బ్యాటరీ వాటర్ చెక్ చేపియాలి అంతే. దానికి ఇంజన్ ఆయిల్ వచ్చేసి 2200, 2300 ఉంది నేను యూజ్ చేసేది. దాని తర్వాత కూలెంట్ ఆయిల్ 250 రూపీసు ఉన్నాయి. ఇవన్నీ చేంజ్ చేసినందుకు 1000 రూపీస్ వరకు, 500, 1000 తీసుకుంటాడు. లాస్ట్ టైము 2800 అయింది లాస్ట్ టైం సర్వీసింగ్ అప్పుడు. ఇప్పుడు కూలెంట్ ఆయిల్ కూడా ఉంది కదా, అంతే ఉన్న 3000, 3500. చేంజ్ చేసినందుకు ఒకసారి 500 తీసుకుంటాడు, ఒకసారి 1000 తీసుకుంటాడు.
అంతే మరి. ఇంకోటి సస్పెన్షన్ చేపియాలి, సౌండ్ వస్తుంది గట్కుళ్ళల్లో. 4000 వరకు అవుతుంది అన్నాడు సస్పెన్షన్. అది ఇప్పుడు అవసరం లేదు, నడుపు ఇంకో 10,000 కిలోమీటర్లు నడుపు, చేపియాలి అన్నాడు, తర్వాత చేద్దాం అది అన్నాడు. ఓకే మరి అయితే ఇది మరి అయితే ఉన్న వీడియో వచ్చేసి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నెక్స్ట్ మంత్ జనవరిలో ఎంత వచ్చింది అనేది కూడా అప్డేట్ అవుతుంది. నాకు తెలిసి జనవరిలో ఇన్కమ్ తగ్గుద్ది, ఎందుకంటే రేపు ఊరికి వెళ్తున్నా, సండే వస్తున్నా, 5 డేస్, మళ్ళీ ఫెస్టివల్ 5 డేస్, 10 డేస్ ఇన్కమ్ తగ్గుద్ది. ఫెస్టివల్ ఒక 1 4 డేస్ అయినా పోతాం కదా ఊరికి, 3 డేస్ ఫెస్టివల్, ఒక రోజు పోయేకి ఒక రోజు వచ్చేకి 5 డేస్ అన్న. రేపు మళ్ళీ రేపు ఊరికి వెళ్తున్నా. రేపు ఒకవేళ కార్ తీసుకొని ఊరికి వెళ్ళినట్లయితే అది కూడా చెప్తాను, ఎంత డీజిల్ అయింది, ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది. రేపు పొద్దునైతే డ్యూటీకి అయితే వెళ్తా, రేపు పొద్దున్న మార్నింగ్ మధ్యాహ్నం వరకు చేస్తా. ట్రైన్ వచ్చేసి నాకు సాయంత్రము. ట్రైన్కి వెళ్ళేటట్టయితే ఇంకేం అప్డేట్ ఏమి ఇయ్యను. ఒకవేళ కార్ తీసుకుని వెళ్తే ఎంతమంది కస్టమర్లు వచ్చిండ్రు, ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత డీజిల్ పోయింది, ఎంత మనకు మిగిలింది అని చెప్తా. మ్యాక్సిమం ఏం మిగలదు ఊరికి పోతే, జస్ట్ డీజిల్ మైన్ వస్తాయి అంతే. ఉన్న మనం కార్ తీసుకుని పోతే బాగుంటుంది అని నేను తీసుకుపోతా అంతే, డీజిల్ మైన్ అయినా వస్తాయి కదా అని. అది మరి అయితే ఈరోజు వీడియో వచ్చేసి, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోకి అనేది కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఖచ్చితంగా ఏమైనా డౌట్ ఉంటే ప్లస్ బుక్లు ఏమైనా యాడ్ చేయమంటే చెప్పండి, యాడ్ చేస్తాను. ఓకే మరి అయితే గుడ్ నైట్ అందరికీ, బాయ్.